Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ఆరంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనము. మీలో ఎవనికైనను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ప్రియులారా, మనలో ఎవరికైనా జ్ఞానము తక్కువగా ఉన్నప్పుడు మనము దేవుణ్ణి అడగాలి, అప్పుడు అది మనకు అనుగ్రహించబడుతుంది. కొన్నిసార్లు మనము విషమ పరీక్షల్లో, శోధనలో పడి మనము ఏది అర్థం కాక తికమకబడి మనము అయోమయ స్థితిలో ఉంటూ ఉంటాము. అటువంటి సందర్భాల్లో ఆ విషమ పరీక్షలు ఎదుర్కొని దాని ద్వారా మనము లాభం ఏ విధంగా పొందాలో తెలుసుకోవాలంటే దేవుని జ్ఞానము ఎంతైనా అవసరము. అట్టి జ్ఞానం కోసం మనము దేవునిని అడగాలి. అందుని బట్టి అపోస్తులైన పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ వచనంలో అంటున్నాడు, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. అవును, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు దేవుని యందు గుప్తములై ఉంటున్నవి. కాబట్టి మనము దేవునిని అడిగినట్లయితే తప్పకుండా ఆయన మనకు జ్ఞానము అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.